ఒక చక్కటి విషయాన్ని గురించి మనం ధ్యానం చేద్దాం. ఈరోజు మనం ధ్యానం చేయబోయే ముఖ్యాంశము దేవుని కార్యములు ఎలా చేయాలి, దైవ కార్యములు ఎలా చేయాలి. ప్రభునందు ప్రియులారా, దైవ కార్యము, ఇంతకీ దేవుని కార్యం అంటే ఏంటి, దేవుని కార్యమని దేన్ని అంటారు అని మనం ఒకసారి ఆలోచన చేస్తే, దైవ కార్యము అది దేవునికి సంబంధించిన కార్యం. ఈ ఒకరోజు మరి ఈరోజు నువ్వు మీ ఇంట్లో కుటుంబ ప్రార్థన పెడుతున్నావు అంటే అది ఏంటో తెలుసా? నీ ఇంట్లో నువ్వు దేవుని కార్యక్రమము చేస్తున్నావు, దైవ కార్యము చేస్తున్నావు. దైవ కార్యము నువ్వు చేస్తున్నావు కాబట్టి దైవ కార్యమును ఎలా చేయాలి? అది కుటుంబ ప్రార్థన, అది జ్ఞాపకార్థ కూడిక, అది నువ్వు ప్రార్థనలోనికి వచ్చావా, నువ్వు ఏదైతే చేస్తున్నావో. ఇప్పుడు ప్రతిరోజు కూడా తెల్లవారుజామున నాకంటే ముందుగా వచ్చి పౌలయ్య ప్రార్థన ప్రారంభిస్తాడు. ఏంటికి? ఏది ఎవరి కార్యం? ఇది ఎవరి కార్యం? దైవ కార్యం. మీరు కూడా తొందరగా, మీరు గమనించారా, తొందరగా వచ్చి మీరు కూడా హాజరవుతున్నారు. మీరు ఎవరి కార్యం? ఎవరి కార్యం ఇది? దైవ కార్యం. మనమందరం కూడా దైవ కార్యములో ఉన్నాము. దైవ కార్యములో ఉన్న మనము, దైవ కార్యములు చేస్తున్న మనము ఎలా చేయాలి? దైవ కార్యమును ఎలా చేయాలి, ఎలా చేయకూడదు? ఒకసారి మన గ్రంథాన్ని చూస్తే పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూద్దాం. యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూద్దాం. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగును.
అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడు.
ఏమవుతాడు? దేవుని కార్యక్రమాన్ని ఎలాగా? అశ్రద్ధగా, శ్రద్ధ కాకుండా, గమనించారా? శ్రద్ధ కాకుండా, శ్రద్ధతో కాకుండా అశ్రద్ధగా చేస్తారు. అశ్రద్ధగా అంటే ఒక కుటుంబ ప్రార్థన పెట్టారనుకో, కుటుంబ ప్రార్థన పెడితే సేవకుడు వచ్చినా కూడా ఇంకా వాళ్ళ ఇంటి ముందు తార్పాలు వేసినది శ్రద్ధ శ్రద్ధ చెప్పండి. ఇంటికి చుట్టాలు వస్తారని చెప్పి ఫోన్ చేసే ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు బోగని దిక్కు అంటుంటే ఎట్లుంటుంది చెప్పండి? ఎట్లుంటుంది? వాళ్ళు నిన్ను చూసి ఆనందపడతారా? వాళ్ళు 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 నీవు వారంటే నీకు ఇష్టం ఉన్నట్లా, ఇష్టం లేనట్లా చెప్పండి? వాళ్ళు అనుకుంటారు మేమంటే వీళ్ళకి ఇష్టం లేదు కాబట్టి వీళ్ళు మనల్ని పట్టించుకోవడం లేదంట అంటారు. అదేవిధంగా ఒక కుటుంబ ప్రార్థన అనే దైవకార్యం చేసేటప్పుడు ఏం చేయ తెలుసా? నువ్వు ముందుగానే సిద్ధపడాలి. నువ్వు ముందుగానే లైట్ వేయాలా, లైట్, మైక్ పెట్టాలా, మైక్ ఏం చేయాలో అది అవన్నీ త్వర త్వరగా నువ్వు చేసుకొని రెడీగా ఉంటే అది శ్రద్ధ. ఏది?
అది శ్రద్ధ. సేవకుడు వెళ్ళి ఏమా లైట్ లేదా, ఎవరేస్తారు సారు, ఏమంటారు? లైట్ లేదా అమ్మా, తార్పల్ లేదా అమ్మా, ఏమి లేదు. ఏం లేదంటే ఏం లేదనమాట. నువ్వు కుటుంబ ప్రార్థన పెడుతున్నావే కానీ నీకేం లేదు, శ్రద్ధ లేదు. నీకు శ్రద్ధ లేకుండా నువ్వు దేవుని ప్రార్థన చేసావా, శ్రద్ధ లేకుండా దేవుని ప్రార్థన పెట్టావా, నీకేమొస్తుంది అంటున్నాడు తెలుసా? నీ ఇంటికి కోరి కోరి శాపాన్ని తెచ్చుకున్నావు నువ్వు. దైవ సేవకుని పిలిపించుకొని నీ ఇంటి నుండి ఒక 500 ఖర్చు పెట్టి, అంతే కదా, బొరుగులు కాపీ అన్నీ మొత్తం కలిపి ఎంత అవుతుంది? 500 రూపాయలు ఖర్చు పెట్టుకొని శాపాన్ని తెచ్చుకున్నావు. కాబట్టి అలా నీ కుటుంబానికి శాపం రాకుండా ఉండాలంటే, అలా నీ ఇంటికి శాపం రాకుండా ఉండాలంటే నువ్వేం చేయాలి తెలుసా? దేవుని కార్యక్రమాలను అశ్రద్ధగా చేయకూడదు. ఎలా చేయకూడదు? అశ్రద్ధగా చేస్తే నీకే శాపం, నీ కుటుంబానికే శాపం. కాబట్టి శాపము రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? శ్రద్ధ. ఏం చేయడం? దేవుని కార్యక్రమాలు చేయడం శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ లేకుండా అశ్రద్ధగా చేశారనుకో, అశ్రద్ధగా చేసిన వారు ఏమయ్యారో మనం ఒకసారి గ్రంథాన్ని చూడండి. ఒకసారి లేవీయకాండం 10వ అధ్యాయం మొదటి వచనం. నాదాబు అబీహులు యెహోవా ఆజ్ఞాపించని, లేవీయకాండం 10:1,
అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ
అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ ధూపార్తులను తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యము వేసి యెహోవా తమకు ఆజ్ఞాపించని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా
తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యం వేసి యెహోవా తమకు ఆజ్ఞాపించిన వేరొక అగ్నిని ఆయన సన్నిధి యెహోవా సన్నిధి అగ్ని బయలుదేరి
యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను.
వారిని
ఏం చేసింది? దేవుని కార్యం చెప్పాడు. దేవుడు ఒక కార్యం చెప్పాడు. ఏంటయ్యా కార్యం అంటే, ఇదిగో అహరోను కుమారులు ఇద్దరు, నాదాబు అబీహూలు. ఈ నాదాబు అబీహూలు ఇరువురికి కూడా ఏం చెప్పాడు తెలుసా? ఏం చెప్పాడు? మీరు నేను చెప్పిన అగ్నిని తీసుకురండి అని చెప్తే, దేవుడు చెప్పిన అగ్ని కాకుండా వేరొక అగ్ని తీసుకొని వచ్చి ధూపం వేశారు. ధూపం వేసేసరికి ఎవరికి వచ్చింది కోపము? అగ్ని వేసే కార్యక్రమం ఏది తెలుసా? ధూపం వేసే కార్యక్రమం యాజకులకు పెట్టాడు. యాజకులకు దేవుడు ఏ అగ్నితో ధూపమైతే వేయాలో ఆ అగ్నితో ధూపం వేయాలి. అది దేవుడు చెప్పినటువంటి కార్యం. కానీ దేవుడు చెప్పిన అగ్ని కాకుండా ఏ అగ్ని? వేరొక అగ్ని తీసుకొని వచ్చి వేశారు. వేరొక అగ్ని తీసుకొని వచ్చేస్తే పరలోకంలో నుండి అగ్ని వచ్చి ఏం చేసింది? వీళ్ళని కాల్చేసింది. ఏం చేశారు వీళ్ళు? యెహోవా కార్యమును అశ్రద్ధగా చేశారు కాబట్టి కాలిపోయారు. అహరోను గారిని అడిగామనుకో, అహరోను గారు మీ ఇద్దరు కొడుకులు ఎందుకు చనిపోయారండి అంటే, నా ఇద్దరు కొడుకులు దేవుని కార్యమును అశ్రద్ధగా చేసినందువలనే చనిపోయారు అని అహరోను గారు ఖచ్చితంగా ఘంటాపదంగా చెప్పగలడు ప్రియులారా. అయితే ఇది మనం కూడా ఆలోచించాలి. అశ్రద్ధగా చేసిన దైవ సేవకుని కుమారులే చనిపోయారు. నెక్స్ట్ చూద్దాం, అదే సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 3వ వచనం.
కాబట్టి నీవు పోయి కనికరింపక
కాబట్టి నువ్వు పోయి కనికరింపక
అమాలేకీయులను హతము చేయి.
అమాలేకీయులను హతము చెయ్యి అన్నాడు. దేవుడు ఏం చెప్పాడు తెలుసా? ఎవరికి చెప్పాడు? సౌలుకు, ఇశ్రాయేలును పరిపాలించిన మొదటి రాజు సౌలుకు ఏం చెప్పాడు తెలుసా? ఒక కార్యక్రమాన్ని అప్పగించాడు. ఏంటి ఆ కార్యక్రమం? ఆ కార్యం ఏది? నువ్వు పోయి అమాలేకీయులందరినీ కూడా చంపేయి, నాశనం చేయి, నాశనం చేయి, ఏన్ని ఉంచద్దు, పశువులు, గొర్రెలు, ప్రతిదాన్ని కూడా మొత్తం చంపేసి రాని దేవుడు చెప్పాడు. చంపేసి రాని దేవుడు చెప్తే ఇతను ఏం చేశాడు తెలుసా? 9వ వచనం, 9వ వచనం,
సౌలును జనులను కూడి
సౌలును జనులను కూడి
అగ గొర్రెలలో,
గొర్రెలలో ఎడ్లను, కొవ్విన గొర్రెలను
ఎడ్లను, క్రొవ్విన గొర్రెలను మొదలైన వాటిలో నుండి
మొదలైన వాటిలో నుండి క్రొవ్విన వాటిని తీసుకొని వచ్చారు. దేవుడు ఏం చెప్పాడు? దేవుడు ఏం చెప్పాడు? అమాలేకీయుల సమస్త సమూహమును ఏం చేయి? నాశనం చేయి అన్నాడు. కానీ ఇతనేం చేశాడు? బలహీనమైన వాటినన్నిటిని చంపి బలమైన బలసిన వాటినన్నిటిని ఏం చేశాడు? పట్టుకున్నాడు. పట్టుకొని ఇంకొకటి తెలుసా, అగగు అనేటువంటి ఒకడు ఉన్నాడు. ఈ అగగు అనేటువంటి వాడు చాలా డేంజర్ పర్సన్, చాలా ప్రమాదకరమైన వాడు. ఈ అగగు అనేటువంటి వాడిని కూడా ప్రాణముతో పట్టుకొచ్చాడు. దేవుడు ఏమన్నాడు? ప్రాణంతో పట్టుకురమ్మన్నాడా, చంపిరమ్మన్నాడా? ఏం చేయమన్నాడు? చంపిరా అన్నాడు, చంపిరా అన్నాడు, చంపిరా అన్నాడు. చంపి రాకుండా వారిని పట్టుకొని వచ్చి దేవునికి బలి అర్పించడానికి వచ్చాడు. దేవునికి బలి అర్పించడానికి వచ్చాడు. వెంటనే అన్నాడు, సమూయేలు, ఓ సమూయేలు, ఆ సౌలు నన్ను అనుసరింపక, నన్ను అనుసరించకుండా వాడు తన ఇష్టానుసారంగా నిర్ణయం తీసుకున్నాడు, తనకు నచ్చిన పని చేస్తున్నాడు, నేను చెప్పిన పని నాకు నచ్చినట్టుగా చేయలేదు, కాబట్టి వాడు నన్ను అనుసరించలేదు, కాబట్టి అతన్ని రాజుగా పెట్టినందుకు నేను ఏం చేస్తున్నా తెలుసా? నేను చాలా బాధపడుతున్నాను. నేను ఏం చేస్తున్నాను? ఆయన్ని రాజుగా తొలగిస్తున్నా. ఏం చేస్తున్నాను? 16వ అధ్యాయం మొదటి వచనం,
అంతటా యెహోవా సమూయేలుతో ఈలాగు సెలవిచ్చెను,
అంతటా యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలు మీద
ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా
రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి.
నేను విసర్జించిన సౌలును గూర్చి నీవెంతకాలము
ఏమంటున్నాడు? నేను విసర్జించాను. నేను సౌలుని ఏం చేసింది తెలుసా? రాజ్యాధికారము లేకుండా నేను చేశాను, నేను విడిచిపెట్టాను. ఎవరిని? సౌలు రాజును విడిచిపెట్టాడు. ఎందుకు విడిచిపెట్టాడు? సౌలుకు అధికారం ఎందుకు పోయింది తెలుసా? ఇప్పుడు మనం ఆలోచిస్తే, ఎందుకంటే అధికారం అంటే ఇప్పుడు మనకి సందర్భం వచ్చింది అధికారం. ఇప్పుడు మనం ఆలోచిస్తే మన ఆంధ్రప్రదేశ్లో మరి ఏది వైఎస్ఆర్కు ఎందుకు అధికారం పోయిందంటే పలు రకరకాలు కథనాలు వినబడుతున్నాయి. ఏది భూ యాక్ట్ అని, ఉద్యోగస్తులను బాధించాడని రకరకాల మాటలు వినబడుతున్నాయి. అయితే ప్రియులారా, మనం ఇప్పుడు గమనిస్తే ఇప్పుడు ఈ ఈ అధికారం పోవడానికి, జగన్ ప్రభుత్వం పోవడానికి కారణం ఏంటంటే ఇది ఇది అని చెబుతారు. ఒకవేళ అదే సౌలుని అడిగామనుకో, సౌలు గారు మీరు రాజుగా మీ రాజ్యాధికారం పోవడానికి కారణం ఏంటని సౌలు గారిని అడిగితే సౌలు అంటాడు, ఏమంటాడు తెలుసా? నేను చేసింది ఏమీ లేదు, దేవుని కార్యమును అశ్రద్ధగా చేశాను. దేవుని కార్యం అశ్రద్ధగా చేస్తే ఏమొస్తుంది? శాపం. దేవుని కార్యం అశ్రద్ధగా చేస్తే ఏమొచ్చింది? ప్రాణం పోయింది. దేవుని కార్యం అశ్రద్ధగా చేస్తే అధికారమే పోయింది. ఏం పోయింది? అధికారమే పోయింది. కాబట్టి ప్రియులారా, దేవుని కార్యం అన్నది అశ్రద్ధగా చేశారా, శ్రద్ధ లేకుండా చేశారా, ప్రమాదం ఎవరికో తెలుసా? మీకే. ఎవరికి ప్రమాదం? ప్రతిఫలం ఎవరికి లేదు తెలుసా? మీకే లేదు. కొంతమంది మరి ఎందుకంటే ఇప్పుడు లేదులే, కోసిగి నేను కొత్తలు పోయినప్పుడు, కోసిగి కొత్తలు పోయినప్పుడు కుటుంబ ప్రార్థన పెట్టి సార్ భూ తింటావా అనేవాళ్ళు. ఏమంటారు తెలుసా? సార్ భూ తింటావా సార్ నువ్వు అనేవాళ్ళు. లేదమ్మా గాలి తింటున్నాను. అయ్యి సార్ ఇట్లా మాట్లాడతాడు ఇట్లా అంటే, కాదమ్మా భూ తినుకుంటాను రాళ్ళ తింటానా, ఊసుకు తింటానా? అట్లా కాదు సార్, తింటావో లేదో అనుకుంటుమి, మరి తినలే అనుకున్నావు కదా, ఏమి నువ్వు నేను తినడు అనుకున్నావు కదా, తినడు అనుకున్నావు కాబట్టి నీకు దరిద్రం వచ్చేది, నానేం చేస్తాను చెప్పు. నీ ఇంట్లో మీరు గమనించారా, మీ ఇంటికి వచ్చిన తర్వాత నా పేరిట వచ్చినటువంటి వాళ్ళకి ఏమి ఇవ్వాలి? గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా మీ ప్రతిఫలము పోదన్నాడు. ఇప్పుడు నేను ఒక సేవకుడుగా మీ ఇంటికి వచ్చాను, కనీసము అన్నం లేకుండా లేదు, నీళ్ళైనా ఉండవా, నీళ్ళైనా ఇస్తావా? లేదు సార్, బూది నెల్లేడని వండలేదు.
గమనించారా? ఏముంది ఇప్పుడు? ఒక సేవకుడు మీ ఇంటికి వచ్చాడు తప్ప మీ ఇంటికి ఆశీర్వాదం, మీ ఇంటికి ప్రతిఫలం లేదు. ఆ సేవకుడు వచ్చాడు, వాక్యం చెప్పాడు, తన ప్రతిఫలాన్ని తనే అంటే తీసుకొని వెళ్ళాడు అంతే. మీరు కూడా వస్తారు కదా, మీరు ఇప్పుడు మీరు ప్రతిరోజు వస్తారు కదా, ప్రతిరోజు వస్తే మీ దగ్గర నేను ఏం తీసుకోను కాబట్టి నా నుంచి మీకు నా నుంచి ప్రతిఫలం మీకు ఏమీ కూడా రాదు. ప్రతి ఆదివారం వస్తాను, వాక్యం చెప్తాను, వెళ్తాను, నా ప్రతిఫలం నాతోనే. ఎందుకు నా ప్రతిఫలం మీకు రాకుండా పోయింది? ఎందుకు రాకుండా పోయిందంటే నేను మీ దగ్గరకు వస్తేనే కదా ఈరోజు నేను చేసిన పనులు మీకు భాగం ఇవ్వాల్సింది. మీ ఇంటికి వస్తే ఇప్పుడు సపోజ్ ఉదాహరణ, మీలో ఎవరైనా దొరకపోయారు అనుకో, సపోజ్ ఉదాహరణ రూతమ్మ గారు భోజనం దొరకపోయారు అనుకో, భోజనం దొరకపోతే ఇప్పుడు నేను చేసిన పని ఏది తెలుసా? నేను మ్యాక్డోన్లో ఎంతైతే దేవుని పని చేశానో ఆ పనిలో ఆమెకి ఏమేయాలా? 50% వాటా వేయాలా ఆమెకి. ఏం చేయాలా? యాగజాములు వేసి మకం కడుక్కొని నీళ్ళు పోసుకొని ఇంత గాలికి పోయా ఆయమ్మ ఊకే ఒక్క పూట కొద్దిగా భోజనం పెట్టి ఆమె 50% 50% కొట్టుకునే చూడండి, మీరు మేలా మా అమ్మేలా? ఇద్దరులో ఎవరు మేలు? కుసునుకొని 50 రూపాయలు సంపాదించినోడు గొప్పడా, గర్రం తిరిగి 50 రూపాయలు సంపాదించినోడు గొప్పడా? చెప్పండి ఎవరు? మామ రాత్రి అంతా బైబుల్ చదివి అక్కడ తిప్పేసి ఇక్కడ తిప్పేసి బార్లో ఎల్లెలకలు మా సంసారం చెప్పుకోనికి కాదు. ఇంత కష్టం అన్నా మాకు 50. నువ్వు ఊకే ఒక్క ఫుట్ నన్ను దొలకంపోయి ఊకే జస్ట్ దాసార్ దాసార్ అని దొలకంపోయి నువ్వు 50 కొట్టేస్తావు, నన్ను తిరిగి నాకు 50 మిగిలేది. మరి ఈ మధ్యలో ఎవరన్నా టీ దాసార్ అనే అనుకో 25 రూపాయలే మిగిలేది. మరి ఇంకొకరు పోతా పోతా సార్ రోత దోసకాయ తిని సార్ అని అనుకో, ఇంకేముండదు 10%. ఇంకా ఇట్లే తినకాంటి తినకాంటి కొంతమంది అంత మందికే పంచిపెట్టేవాళ్ళు ఉంటారు. ఉంటారా ఉండరా? ఖచ్చితంగా సేవకులు పిలిచేదోటో తొడవు ఏది అట్లా చేసే మనకు మాకేం మిగిలేదు, సున్నా మిగులుతుంది ఈ వారం అంతా. నేను అనుకుంటాను 1 2 3 4 నలుగురు లాగా నలుగురు తాగు పోయి వచ్చారు అనుకో, ఈ పొద్దు నాకు కూలే పడలేదు. ఏది అదేం సార్ వాళ్ళ ఇంటికి పోయి ప్రార్థన చేయించుకొని ఎంతో చంద వేసారు, వాళ్ళ చంద నాకేం అవసరం? అది ఇది కాదు కావాల్సింది, పరలోకములో ప్రతిఫలం కావాలి. పరలోకంలో ప్రతిఫలం కావాలంటే ఏం చేయాలి? నా డబ్బు నేనే ఖర్చు పెట్టాలి, నా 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 భోజనం నేనే తినాలి, నా నీళ్లు నేనే తాగాలి. తాగితేనే నాకేముంది? ప్రతిఫలం ఉంది, లేకపోతే ప్రతిఫలం అనేది లేదు. కాబట్టి దేవుని కార్యము, ఎవరి కార్యము? యెహోవా కార్యం అన్నది చాలా శ్రద్ధగా చేయవలసిన వారమై ఉన్నాము. చాలా శ్రద్ధగా చేయాలి దేవుని కార్యం. దేవుని కార్యం శ్రద్ధగా చేయని వారు ఏమైపోయారో మనం చూస్తాం. మరి ఎలా చేయాలి? ఎలా చేయాలి చూడండి ఒకసారి, ఎలా చేయాలి?
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 14 వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 14 వచనం. మీరు చేయు కార్యములు,
మీరు చేయు కార్యం
మీరు చేయు కార్యములు ప్రేమతో చేయుడి. ఎలా చేయాలి మనం చేసే కార్యక్రమాలు? దేంతో? ప్రేమతో. మీరు గమనించారా? కార్యం చేస్తారు, ఏది? వివాహ కార్యం. వివాహ కార్యం చేసినప్పుడు కొట్లాడిన వాళ్ళతో అందరితో మాట్లాడతారు. మాట్లాడతారా? మాట్లాడరా? ఎప్పుడు దూరమై, ఎన్ని సంవత్సరాల నుండి దూరమైన అన్నదమ్ములు ఆ పెండ్లని దగ్గర అవుతారు. ఎందుకు? ఏం దగ్గర అవుతారు? పెండ్లని అందరు అన్నదమ్ములు ఉండాలని మీకు మీరు ఆలోచన చేసి పక్కోళ్ళు చెప్తే పక్కోళ్ళ సలహా మేరకు మీరు వెళతారు. అదేవిధంగా మీరు దేవుని కార్యమును ప్రేమతో చేశారా? దేంతో? మా ఇంట్లో ప్రార్థన ఉంది రండి, మాతో కొట్లాడిన వాళ్ళు కూడా రండి, మా ఇంటి దగ్గర ప్రార్థన ఉంది, అక్క ప్రార్థన ఉంది అని చెప్తామా? అన్నింటికి చెప్తాం. వాళ్ళకి మాత్రం మనము ఏంటికంటే అమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళు రాలేదు కదా అంటే, లేదు సార్ మా అమ్మ వాళ్ళు. మరి పెండ్లిలా చెప్పండి. నువ్వు నీ కార్యానికైతే అందరిని పిలుస్తావు, దేవుని కార్యానికైతే కొందరిని పిలుస్తావు. ఏం చేయాలి నేను చెప్పండి? అందుకే మీరు చేసే కార్యక్రమాలని మీకు ప్రతిఫలం రావాలా? మీరు చేసే ప్రతి కార్యక్రమాలన్నీ కూడా ఎలా చేయాలి తెలుసా? ప్రేమతో. ఎలాగా? ప్రేమతో నువ్వు కార్యాన్ని చేయలేదనుకో, ప్రేమతో కార్యాన్ని చేయకపోతే ఏమవుతుంది చూడండి ఒకసారి. తీతు పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం పౌలు గారు చెప్తున్నారు. తీతు పత్రిక 3:14, మనవారు నిష్ఫలులు కాకుండునట్లు సమయోచితముగా సత్క్రియలు శ్రద్ధగా చేయుట నేర్చుకోవాలి. ఏం చేయాలి? నువ్వు ప్రేమతో చేయలేదనుకో, ప్రేమతో చేయకపోతే ఏమో తెలుసా? ఫలం రాదు. ఏ రాదు? ఫలం రాదు. మనవారు ఎలా కాకూడదు? నిష్ఫలులు, ఫలం లేని వారుగా ఉండకూడదు. నిష్ఫలులు కాకుండునట్లు మనము సమయోచితముగా సత్క్రియలు శ్రద్ధగా చేయడం నేర్చుకోవాలి. శ్రద్ధగా చేయాలి. దేవుని కార్యక్రమం ఎలా చేయాలి తెలుసా? శ్రద్ధగా చేసినటువంటి వారు ఒక స్త్రీ ఉంది బైబిల్లో, ఆమెను చూద్దాం. అపోస్తల కార్యములు 9వ అధ్యాయము 36వ వచనం. అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయము 36వ వచనం.
మరియు ఎక్విల తబిత
మరియు యొప్పేలో తబిత
అను ఒక శిష్యురాలు ఉండెను.
అను ఒక శిష్యురాలుండెను.
ఆమెకు భాషాంతరమును దొర్కా అను పేరు.
ఆమెకు భాషాంతరమును దోర్కా అనే పేరు.
ఆమె సత్క్రియలను
ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉన్నది.
ధర్మకార్యము బహుగా
ఎవరు తెలుసా? ఈమె దోర్కా. దోర్కా అనగా దోర్కా ఏం చేసింది తెలుసా? సత్క్రియలు, ధర్మకార్యాలు. దోర్కా పని ఏంటో తెలుసా? ఈమె ఒక మిషన్ టైలరింగ్ పని చేసే ఆమె. టైలరింగ్ పని చేసే ఆమె టైలరింగ్ నుంచి వచ్చినటువంటి డబ్బును ఎవరికి వాడింది? సత్క్రియలు చేసింది. అట్లే ధర్మం కూడా చేసింది. ధర్మం చేసినటువంటి వాళ్ళు, ధర్మాన్ని పొందుకున్న వాళ్ళు ఏం చేసి తెలుసా? వాళ్ళు ఆమె ఇచ్చినటువంటి చీరలను, ఆమె ఇచ్చినటువంటి వస్త్రాలను చూసి ఆమె చనిపోయింది అనుకున్నప్పుడు చాలామంది ఏడ్చారు. మనం గమనించారా? మనం ఏం చేయాలి తెలుసా? సత్క్రియలు చేయాలి, దేవుని కార్యాలు చేయాలి. ఎలా చేయాలి తెలుసా? శ్రద్ధతో చేయాలి. ఎలా చేయాలి? శ్రద్ధతో చేయాలి. మనం మన పేరు వచ్చిందా? మన పేరు వస్తే మన గురించి ఏ రాకూడదు. ఏం రావాలి తెలుసా? బైబిల్లో ఒక స్త్రీ అలాంటి పేరే పొందింది. చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 19 10వ వచనం. సత్క్రియల చేత తమ్మును తామే ఎలా అలంకరించుకోవాలి నువ్వు? నీ అలంకరణ ఏది? సత్క్రియలు. నువ్వు దేవుని కార్యముల చేతే నీ నువ్వు అందంగా తయారవ్వాలి. నీ పేరు తెలిసారా ఆమె ప్రార్థన చేస్తుంది, నీ పేరు తెలిసారా బైబిల్ చదువుతుంది, నీ పేరు తెలిసారా పాట పాడుతుంది, నీ పేరు తెలిసారా ఆమె ప్రతిదీ దేవుని కార్యం, దేవుని ప్రార్థన, దేవుని ప్రార్థన, దేవుని వాక్యం. ఆమె ఎప్పుడు అలానే ఉంటుందండి. నీ అలంకరణ ఏమన్నా తెలుసా? పలానోళ్ళు ఏమంటారు? ముఖానికి మేకప్ వేసుకుంటే చాలా అందంగా ఉంటారు అంటారు. మంచి వస్త్రాలు కట్టుకుంటే మీరు చాలా అందంగా ఉంటారండి అంటారు. అదేవిధంగా ఈ అందం అందం కాదు. ఈ అందం ఉదయం మేకప్ వేసుకున్నాం మనకు మధ్యాహ్నానికంతా ఏమైపోతుంది? చెడిపోతుంది. వస్త్రాలు మంచి వస్త్రాలు కట్టుకున్నాం మనకు సాయంత్రానికంతా మాసిపోతాయి. నీవు ఎప్పుడు మాసిపోయిన క్రియలు, మాసిపోనివి ఏమున్నా తెలుసా? అవే ఏ క్రియలు? సత్క్రియలు. ఆ సత్క్రియలను ప్రేమతో చేయాలి, శ్రద్ధతో చేయాలి. ప్రేమతో శ్రద్ధతో చేస్తేనే పరలోకంలో ప్రతిఫలం ఉంటుందనే విషయాన్ని మీరందరూ గుర్తిరిగి దేవుని కోసం బ్రతకాలని మీకు తెలియజేస్తూ దేవుడు మాటలు మన వినికిడిలో భద్రపరచునుగాక. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, మీ పరిశుద్ధమైన పవిత్రమైన నామమునకు స్తోత్రములు చెల్లించుకొనుచున్నాము నాయన.
ఈ యొక్క సమయంలో మీ మాటలు విన్నాము. విన్న మాటల ప్రకారముగా బ్రతుకుటకు మీరు కృప చూపుతారని, మోకరించిన ప్రతి బిడ్డను మీరు చల్లగా కాపాడుతారని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ ఇక్కడ చేరువచ్చిన మనందరిపై, ప్రపంచంలో సకల పరిశుద్ధులపై సదాకాలము తోడై ఉండి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.